నమస్తే, welcome to news 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం రామచంద్రపురంలో స్థానిక సర్పంచ్ అట్టం సత్యనారాయణ అధ్యక్షతన pesa grama sabha నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పీసా జిల్లా కోఆర్డినేటర్ కొమరం ప్రభాకర్, ఎంపీడీఓ బాబు, ఎంపీఓ హనుమంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కొమరం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం నాలుగో ఇసుక క్వారీని గుర్తించడం జరిగిందని, రామచంద్రపురం గిరిజన మహిళల ఇసుక క్వారీని శ్రీ కనకదుర్గ ఇసుక quarry labour contract mutual aided cooperative society వారికి నిర్వహణ బాధ్యతలు అప్పగిస్తూ చేతులెత్తే విధానం ద్వారా ఆమోదించడం జరిగిందన్నారు. గ్రామంలో మొత్తం ఓటర్లు 500 మంది ఉండగా పీసా చట్టం నిబంధనల ప్రకారం 1/3 వంతు ఫారం ప్రకారం 200 ఓటర్లు రావాల్సి ఉండగా 380 మంది హాజరై చేతులెత్తే పద్ధతిలో శ్రీ కనకదుర్గ ఇసుక క్వారీ సొసైటీని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఏటూరు నాగారం కొమరం ప్రభాకర్, పీసా అధ్యక్షులు ఇర్పరాజు, ఉప సర్పంచ్ అనసూయ, గ్రామ పంచాయతీ కార్యదర్శి జీవన్ జ్యోతి, గ్రామ పెద్దలు కుంజ ముత్తయ్య, మిచ్చ సమ్మయ్య, కొర్సు రాములు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డున ఉన్నాం కాబట్టి 3 కానీ 4 కానీ ఎట్ ఏ టైంలో ఒక్క టైంలో చేసుకోవచ్చు. మీ ప్రయత్నం అదే విధంగా ఇంకో సొసైటీ కూడా అదే విధంగా, ఇంకో సొసైటీ కూడా అదే విధంగా మీరు అందరూ ఇట్లా ఘన విజయంతో సొసైటీలను ముందుకు తీసుకుపోవాలని మీ అందరిని కోరుకుంటూ, ఎందుకంటే నేను నువ్వు అనే తేడా లేకుండా ఇవాళ అందరూ సహకరించారు. ఇదే సొసైటీ, ఆ సొసైటీలు కూడా రేపు వచ్చేదానికి అట్లే సహకరించుకొని మనకు వచ్చేటటువంటి సొసైటీ కానీ క్వారీలు కానీ ఆపకుండా రన్నింగ్ చేసినట్లయితే కొద్దిగా మనకు కూడా పని దొరుకుతుంది, తలకు రూపాయలు వస్తుంది అనే ఆశతోటి నేను మీకు చెప్పడం జరుగుతుంది. కనుక మీ అందరూ ఇక్కడికి వచ్చి మీ అందరూ ఈ సొసైటీకి ఆమోదం తెలిపినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అధ్యక్షురాలు, కార్యదర్శులకి, అదేవిధంగా సెక్రటరీలకి మీ అందరికీ ధన్యవాదాలు.
రామచంద్రాపురం గ్రామంలోని రామచంద్రాపురం జీపీ పరిధిలో ఉన్నటువంటి రామచంద్రాపురంలో తెలంగాణ ప్రభుత్వం నాలుగవ ఇసుక క్వారీని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నాలుగవ ఇసుక క్వారీ కోసం ఈరోజు pesa grama sabha ఈ రామచంద్రాపురం గ్రామంలో ఉండబడినటువంటి గ్రామ పెద్దలు, కుల పెద్దల, ఆచార సంప్రదాయ పెద్దలతోటి కూడా ఈ సభను నిర్వహించడం జరిగింది. ఈ సభకు స్థానిక సర్పంచ్ గారు సభాధ్యక్షత వహించగా ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు హాజరై ఈ గ్రామంలో మొత్తం 182 ఎస్టీ కుటుంబాలు ఉండగా అందులో 573 మంది ఓటర్లు ఉండగా ఈ గ్రామ సభకు 358 మంది ప్రజలు హాజరై అందరూ కూడా ఏకగ్రీవంగా శ్రీ కనకదుర్గ ఇసుక quarry labour contract mutual aided cooperative సొసైటీకి నిర్వహణ బాధ్యతలు అప్పజెప్తూ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి ఇటు వాళ్ళు ఇచ్చినటువంటి తీర్మానాన్ని ములుగు జిల్లా ఉన్నత అధికారులకు, జిల్లా కలెక్టర్లకు, ఏడీ మైన్స్కు, PO ఐటీడీఏలకు వీళ్ళు ఇచ్చినటువంటి తీర్మానాన్ని వెంటనే వాళ్లకు పంపిస్తామని తెలియజేసుకుంటూ ఈ గ్రామ సభకు అందరూ కూడా ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు కూడా.